Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మంచి కంటెంట్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, 10న గ్రూప్ 1 ఫలితాలు, 11న గ్రూప్ 2, 14న గ్రూప్ 3 జనరల్ ర్యాంకింగ్ లిస్టు, 17న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫైనల్ ఫలితాలు, 19న ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టుల GRL TGPSC ప్రకటన. రాష్ట్రంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్స్ ఎగ్జామ్స్తో పాటు పలు పోటీ పరీక్షల ఫలితాలు ఈ వారంలో విడుదల కానున్నాయి. దీనికి సంబంధించిన తేదీలను టీజీపీఎస్సీ ప్రకటించింది. శుక్రవారం టీజీపీఎస్సీ కమిటీ సమావేశం కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పెండింగ్లో ఉన్న పలు పరీక్షల ఫలితాలపై చర్చించారు. అనంతరం 5 పరీక్షలకు సంబంధించిన ఫలితాల విడుదల తేదీలను ప్రకటించారు. దీనికి సంబంధించిన అఫీషియల్ PDF అనేది మన TELEGRAM ఛానల్లో ఉంది. మీరు ఇంకా జాయిన్ కాకపోతే అందులో జాయిన్ కాండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అది. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు ఈ నెల 10న రిలీజ్ చేయనున్నట్టు తెలిపారు. అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల జాబితాను వెల్లడించనున్నారు. ఈ నెల 11న గ్రూప్ 2, 14న గ్రూప్ 3 జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేస్తారు. ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎగ్జామ్ GRLను 19న విడుదల చేయనున్నట్టు చైర్మన్ తెలిపారు. ఇక స్టేట్లో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి 2024 జూన్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ నిర్వహించగా 3,02,000 మంది హాజరయ్యారు. అందులో 1:50 రేషియోలో మెయిన్స్కు 31,403 మందిని ఎంపిక చేస్తే 21,093 మంది మాత్రమే పరీక్షకు అటెండ్ అయ్యారు. వీరందరికీ వచ్చిన మార్కులను ఈ నెల 10న టీజీపీఎస్సీ రిలీజ్ చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి 2024 డిసెంబర్ 15, 16 తేదీల్లో జరిగిన పరీక్షలకు 5,51,000 మంది గాను 2,51,000 మంది మాత్రమే అటెండ్ అయ్యారు. ఆయా విద్యార్థులకు వచ్చిన మార్కుల ఆధారంగా GRLను కమిషన్ ఈ నెల 11న విడుదల చేయనున్నది. ఇక గ్రూప్ 3కి సంబంధించి 1363 గ్రూప్ 3 పోస్టుల భర్తీకి గత ఏడాది జనవరి పరీక్షలు జరగగా 5,36,000 మందికి గాను 2,69,000 మంది ఎగ్జామ్ రాశారు. వీరందరి GRL డేటాను టీజీపీఎస్సీ ఈ నెల 14న రిలీజ్ చేయనుంది. దీంతో పాటు వివిధ శాఖల్లో hostel welfare wardens, hostel welfare officers పోస్టులకు సంబంధించి 1:1 ఫలితాలను ఈ నెల 17న విడుదల చేస్తారు. ఇక దీనికి సంబంధించి తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు బుర్రా వెంకటేశం. గ్రూప్ 1తో పాటు ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి తప్పుడు ప్రచారాన్ని అభ్యర్థులు నమ్మొద్దని టీజీపీఎస్సీ చైర్మన్ సూచించారు. నిబంధనల ప్రకారమే రిక్రూట్మెంట్ జరుగుతుందని చెప్పారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా మధ్యవర్తులు సంప్రదిస్తే వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలన్నారు. కమిషన్ సిబ్బంది అధికారులు తమకు సహాయం చేస్తారని ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే వారిపై ఆధారాలతో ఫిర్యాదు చేయాలన్నారు. ఆ సమాచారాన్ని కమిషన్ తెలుపకుంటే విజిలెన్స్ నెంబర్ 9966700339 కానీ లేకపోతే ఇక్కడ ఇచ్చినటువంటి మెయిల్ కానీ మెయిల్ చేయొచ్చు.
ఇక RTC ఉద్యోగులకు 2.5% డీఏ ప్రకటించిన ప్రభుత్వం. ప్రతి నెల ఆర్టీసీపై 3.6 కోట్ల భారం. ఉచిత బస్సు స్కీమ్తో మహిళలకు 5,000 కోట్లు ఆదా అయినట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. మొత్తానికి RTC ఉద్యోగులకు 2.5% డీఏని ప్రకటించింది. ఈ పెంపుతో ప్రతి నెల ఆర్టీసీపై 3.6 కోట్ల అదనపు భారం పడుతుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. ఈ మేరకు శుక్రవారం ఆయన ప్రకటన చేశారు. మహాలక్ష్మి పథకం ప్రారంభించిన తర్వాత ఇప్పటివరకు RTC బస్సులో 150 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారని చెప్పారు. దీంతో వారికి దాదాపు 5,000 కోట్లు ఆదా అయినట్టు తెలిపారు. ఈ స్కీమ్ ప్రారంభించిన తర్వాత ప్రతిరోజు అదనంగా 14 లక్షల మంది మహిళలు ప్రయాణం చేస్తారు. దీంతో ఉద్యోగులపై పని ఒత్తిడి పెరిగిందని, అందుకే డీఏ పెంచామని చెప్పారు. మహిళా సాధికారత దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్నదని తెలిపారు. మహిళా ప్రయాణికులు అదనంగా పెరగడంతో మరిన్ని RTC బస్సులు కావాలనే డిమాండ్ పెరిగిందని తెలిపారు. ఇక 10th ప్రశ్నాపత్రాలపై QR code తొలిసారిగా ముద్రించనున్న ఎస్ఎస్సి బోర్డు 21 నుంచి పరీక్షలు. ప్రశ్నాపత్రాల లీకేజీల బెడద నేపథ్యంలో ఈసారి పరీక్షలకు ఎస్ఎస్సి బోర్డు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నది. లీకేజీల నుంచి బయటపడేందుకు హైటెక్ సాంకేతికతను వినియోగించనున్నది. తొలిసారిగా 10వ తరగతి ప్రశ్నాపత్రాలపై క్వశ్చన్ పేపర్లపై QR కోడ్ను ముద్రిస్తారంట. ఎవరైనా ప్రశ్నాపత్రాలు ఫోటోలు, వీడియోలు తీసినా, సోషల్ మీడియాలో పోస్ట్ చేసినా, జిరాక్స్ తీసినా ఏ ప్రశ్నాపత్రం ఎక్కడి నుంచి లీక్ అయిందన్నది ఈ QR code ఆధారంగా ఇట్టే తెలుస్తుంది. ఏ సెంటర్లో ఏ విద్యార్థి వద్ద నుంచి పేపర్ లీక్ అయిందన్న విషయాన్ని కూడా సులువుగా తెలుసుకోవచ్చు. ఎస్ఎస్సి పరీక్షల హాల్ టికెట్లు శుక్రవారం విడుదలైనవి. bse.telangana.gov అనే వెబ్సైట్లో హాల్ టికెట్లను పొందుపరిచినట్టు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు తెలిపారు. విద్యార్థుల హాల్ టికెట్లను పాఠశాలకు సైతం పంపించామని, వెబ్సైట్ నుంచి సైతం డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించారు. ఈ నెల 21 నుంచి ఏప్రిల్ 4 వరకు ఉదయం 9:30 నుంచి 12:30 వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఎస్ఎస్సి పరీక్షలకు 5,09,403 మంది హాజరు కాబోతున్నారు. 2,650 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసిరు. అబిడ్స్లోని ఎస్ఎస్సి బోర్డులో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసిరు. 04023230942 నెంబర్ను సంప్రదించవచ్చు ఏమైనా డౌట్స్ ఉంటే. ఇక ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ పరీక్షల్లో 6 మాల్ ప్రాక్టీస్ కేసులు నమోదైనాయి. నిన్న జరిగినటువంటి ఎగ్జామ్లో శుక్రవారం జరిగిన ఇంటర్ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ పేపర్ 1 పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా 6 మాల్ ప్రాక్టీస్ కేసులైనాయి. సూర్యాపేటలో 1, నార్కరంలో 5 కేసులు. పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 96.87% హాజరయ్యారు. ఇక ఇంగ్లీష్ పేపర్ పరీక్షకి 5,03,104 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 4,87,317 మంది ఎగ్జామ్కి వచ్చారు. 15,787 మంది పరీక్ష రాయాలి. బీసీ గురుకులాల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల. తెలంగాణలోని బీసీ వెల్ఫేర్ గురుకుల విద్యాలయాల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇక బ్యాక్లాగ్ 2025-26కు సంబంధించి బ్యాక్లాగ్గా ఉన్నటువంటి 6, 7, 8, 9 తరగతులలో ఖాళీగా ఉన్న సీట్లలో ప్రవేశాల కోసం దరఖాస్తు ఇది. ఈ నెల 31 చివరి తేదీ ప్రకటించారు. హాల్ టికెట్లు ఏప్రిల్ 15న తీసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు ఏప్రిల్ 20న ప్రవేశ పరీక్ష ఉంటుంది. ప్రవేశ పరీక్షలో ప్రతిభ, రిజర్వేషన్ ఆధారంగా సీట్లను భర్తీ చేస్తారు.
6వ తరగతిలో ప్రవేశానికి ఆగస్టు 31వ తారీఖు వరకు 12 సంవత్సరాలు మించకూడదు, 10 సంవత్సరాలు తగ్గకూడదు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 2 సంవత్సరాల మినహాయింపు ఉంది. విద్యార్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షలు, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలు మించకూడదు. ఈ నోటిఫికేషన్ దరఖాస్తు ఫీజు 150 రూపాయలు కట్టి చేసుకోవాలి. ఇక్కడ ఒకటి 6వ తరగతికి సంబంధించిన ఏజే ఇచ్చారు. మిగతాది మొత్తం మన ఇన్స్టాగ్రామ్లో కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి. అక్కడ కూడా మీరు చెక్ చేసి చూసుకోవచ్చు. లేకపోతే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మన TELEGRAM Channelలో ఉంది. ఇక వెబ్సైట్లో 10 హాల్ టికెట్లు. రాష్ట్రంలో ఈ నెల 21 నుంచి ప్రారంభం కానున్న 10వ తరగతి హాల్ టికెట్లు వెబ్సైట్లో ఉంచారు. ఇక డిఎడ్ ఫలితాలు విడుదల. గతేడాది డిసెంబర్లో జరిగిన diploma in elementary education first year ఫలితాలను ప్రభుత్వ పరీక్షల విభాగం విడుదల చేసింది. ఇక వెబ్ మెమోలు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాయి. రీకౌంటింగ్కు 24వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. నేను నిన్ననే చెప్పిన ఎలక్షన్ కోడ్ అనేది ముగిసింది, ఇలాంటివి ఏదో జరుగుతూనే ఉంటాయి, నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది అన్నప్పుడు ఇవన్నీ కూడా ఎమ్మడే రిలీజ్ అవుతున్నాయి. మోడల్ స్కూళ్ళ ప్రవేశాల గడువు పొడిగింపు. తెలంగాణ మోడల్ స్కూళ్ళలో 6 నుంచి 10వ తరగతి ప్రవేశాలకు సంబంధించి నిర్వహించే ఎంఎస్ఏటి ప్రవేశ పరీక్ష షెడ్యూల్ మార్పు జరిగాయి. ఈ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకునేందుకు ఇచ్చిన గడువును 20వ తేదీ వరకు పొడిగిస్తున్నట్టు విద్యాశాఖ అదనపు డైరెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మీకున్న డౌట్స్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.